హలో అండి, welcome back to Mi inta na vanta channel. మరి ఈరోజు రెసిపీ ఏంటనుకుంటున్నారా? అదేనండి టమాటా పచ్చడి. అప్పటికప్పుడు తినాలనిపిస్తే ఎలా చేసుకోవాలో సింపుల్గా చూసేద్దాం. ముందుగా నేను పావు కేజీ టమాటాలు తీసుకున్నానండి. అవి బాగా కడిగిన తర్వాత ఇలాగా క్లాత్తో తడి లేకుండా తుడిచేయాలి. ఇలా తుడిచిన తర్వాత మనము ముక్కలుగా చేసేసుకొని ఆయిల్ వేసేసి బాగా బాయిల్ చేసుకోవాలండి. టమాటాలు అయితే బాగా ఉడకనివ్వాలి, నీరు అనేది ఇంకిపోవాలన్నమాట, నీరు ఉండకూడదు. చూసారు కదా, ఇలా ఉండాలి. ఇలా చేసిన తర్వాత పక్కకు తీసేసుకొని చింతపండు వేసి బాగా ఆరనివ్వాలండి. చింతపండు మనము సరిపడా వేసుకోవాలండి, ఒక గుప్పెడు. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మెంతిపిండి, అలాగే 3 టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నానండి నేను. అలాగే 3 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం మీ ఇష్టము, మీ తినేదాన్ని బట్టి వేసుకోండి కారము. అలాగే వెల్లుల్లి రబ్బలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇవి మిక్స్ వేసేద్దాము బాగా మెత్తగా. చూసారు కదా. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి పోపు గింజలు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు అవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసినటువంటి పచ్చడిని దీంట్లో వేసేసుకోవాలండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఒక 10 డేస్ దాకా వస్తుంది పచ్చడి అయితే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you.